హాయ్ హలో అండి, welcome back to our channel. ఈ రోజు అయితే నేను Oreo బిస్కెట్స్తో కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నాను. చిన్నపిల్లలు అయితే కేక్స్ని చాలా ఇష్టపడుతుంటారు కదండి. వాళ్ళు అడుగుతున్నారని చెప్పి మనం ప్రతిసారి బేకరీ నుంచి తెచ్చి ఇవ్వలేం కదా, అంత హెల్దీ కూడా కాదు బేకరీ ఐటమ్ అనేది. సో అలాంటప్పుడు ఈ విధంగా తయారు చేసి ఇచ్చారంటే పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారండి, హెల్దీ కూడాను. ఇంకా లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. నేనైతే ఇక్కడ 2 బిస్కెట్ ప్యాకెట్స్ని తీసుకున్నాను. ఇవి కూడా సేమ్ Oreo బిస్కెట్స్ టేస్టే ఉంటాయండి, కాకపోతే అందులో క్రీమ్ వైట్ కలర్ ఉంటుంది, ఇందులో బ్రౌన్ కలర్ ఉంటుంది, అంతే తేడా, మొత్తం సేమ్ ఒకటేని. ఈ ప్యాకెట్స్ని ఓపెన్ చేసుకొని అందులో బిస్కెట్స్లో ఉన్న క్రీమ్ని మనం ఇప్పుడు సపరేట్ చేసుకోవాలండి. సపరేట్ చేసుకున్న ఈ బిస్కెట్స్ని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్లా చేసుకోవాలి. ఈ బిస్కెట్ పౌడర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి కాచి చల్లార్చిన పాలని బ్యాచెస్లో వేసుకుంటూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి, లేకపోతే బబుల్స్ ఫామ్ అయిపోయి ఎక్కువ పొడి పొడిగా రాలిపోతుంటుంది కేక్ అనేది. పాలుని మరగబెట్టేటప్పుడే 1 or 2 table spoon షుగర్ని కూడా యాడ్ చేసుకొని మరగబెట్టుకోవాలండి, స్వీట్నెస్ కోసమని. ఇందులోకి ఇప్పుడు ఇందాక సపరేట్ చేసుకున్న క్రీమ్ని వేసి మిక్సింగ్ చేసుకోవాలి. ఇందాకే మిక్సీ జార్లో ఈ క్రీమ్ని వేయలేదని ఎందుకని మీకు డౌట్ రావచ్చు. ఈ క్రీమ్ అనేది వెట్ మెటీరియల్ కదా, మిక్సీ జార్లో వేసినప్పుడు మిక్సీ జార్కి మొత్తం అంటుకుంటుందండి, అందుకే వేయలేదు. ఇందులోకి half tea spoon baking powder వేసి కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలండి. మనం కేకు ఎందులో అయితే బేక్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెని తీసుకొని అందులో అడుగు భాగంలో ఒక బటర్ పేపర్ను ఉంచాలండి. నా దగ్గర అయితే ప్రజెంట్ బటర్ పేపర్ ఏం లేదండి. కొత్త శారీస్ మధ్యలో ఇలాంటి కవర్స్ అనేవి వస్తుంటాయి కదా, ఆ కవర్స్ని తీసుకొని నేను రౌండ్ షేప్లో కట్ చేసి ఈ విధంగా వేసుకున్నాను. తర్వాత బ్రష్తో ఆయిల్ని తీసుకొని ఈ విధంగా గ్రీస్ చేసుకోవాలి గిన్నె మొత్తాన్ని. ఈ గిన్నెలోకి ఇప్పుడు బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బ్యాటర్ వేసిన తర్వాత గిన్నెను ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ అనేవి కవరింగ్ అవుతాయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక దలసరి గిన్నెను పెట్టి అందులో ఒక స్టాండ్ను ఉంచాలండి. ఉంచి దానిపైన మూత పెట్టి ప్రీహీట్ చేసుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. మీకు ఏ గిన్నె అవైలబుల్గా ఉంటే అవి తీసుకోవచ్చండి. బిర్యానీ గిన్నెలు కూడా ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. నేనైతే కుక్కర్ విజిల్ని ప్లస్ రబ్బర్ని తీసేసి ఇలా యూస్ చేసుకుంటున్నాను. మంటని సిమ్లో ఉంచి మాత్రమే ప్రీహీట్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి కేక్ బ్యాటర్ని అందులో ఉంచి మూత పెట్టేయాలి. మూత పైన ఏదైనా బరువైన వస్తువుని పెట్టి ఉంచాలండి, గాలి వెళ్లకుండా ఉండి కేక్ అనేది వేగం బేక్ అవుతుంది.
మనం కేక్ని బేక్ చేసినంతసేపు కూడాను మన స్టవ్ వచ్చే మంటను బట్టి పెద్ద మంట అయితే సిమ్లో ఉంచాలండి. చిన్న మంట కానీ వచ్చినట్లయితే మీడియం ఫ్లేమ్లో ఉంచి బేక్ చేసుకోవాలి. నాకు ఈ కేక్ని బేక్ చేయడానికి కరెక్ట్గా 30 మినిట్స్ పట్టిందండి. 30 మినిట్స్ తర్వాత చాకుని తీసుకొని కేక్ మధ్యలో ఇలా పెట్టామంటే ఆ చాకుకి కేక్ బ్యాటర్ అనేది అంటినట్లయితే ఇంకా మూత పెట్టి ఇంకో 10 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలండి. నేను చాకుతో టెస్ట్ చేసినప్పుడు అయితే ఎలాంటి బ్యాటర్ అంటలేదండి చాకుకి. ఈ కేక్ని బాగా చల్లారినంత వరకు కూడాను పక్కన పెట్టుకోవాలండి. చల్లారాక ఒక ప్లేట్ తీసుకొని అందులో ఈ విధంగా డీమోల్డ్ చేసుకోవడమే. కేకు ఎంత టైంకి బేక్ అవ్వాలని మనకి ఎలా తెలుస్తుంది అంటే మనం వేసే బ్యాటర్ని బట్టి ఉంటుందండి. కాకపోతే మనం ఎంత బ్యాటర్ వేసుకున్నా సరే 30 మినిట్స్ ముందైతే అస్సలు మూత తీసి చూడకూడదండి. 30 మినిట్స్ తర్వాతే ఒకసారి చాక్తో కానీ టూత్ పిక్తో కానీ చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవాలి. అప్పటికి బేక్ అవ్వకపోతే ఒక 10 నిమిషాల పాటు ఎక్స్ట్రా ఉంచి బేక్ చేసుకోవాలి. చూసారు కదండి కేకు ఎంత బాగా వచ్చిందో కదా అసలు. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే ఇష్టపడని పిల్లలు ఎవరైనా ఉంటారా చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే don't forget like and share, subscribe. Keep watching. Bye bye.